భారీ బందోబస్తు నడుమ కార్లలో తిరిగే సెంటర్ పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ఇలా ఏకంగా యుద్ధ విమానాన్ని నడిపిండు. ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం బెంగళూరులో జరుగుతున్నది కదా. ఇక ఆ కార్యక్రమానికి హాజరుపడ్డ Rammohan Naidu H J T thirty six Yashas అనే యుద్ధ విమానాన్ని నడిపిండు. ఇక ఈ ముచ్చట్ను స్వయంగా ఆయననే సోషల్ మీడియాలో పెట్టిండు. ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదులో భాగంగా యుద్ధ విమానాన్ని నడపడం మర్చిపోలేని అనుభూతినిచ్చింది. హెచ్ఏఎల్ స్వదేశంలో సగర్వంగా తయారు చేసిన హెచ్జేటీ థర్టీ సిక్స్ యశస్ అనే అద్భుతమైన జెట్ విమానంలో ప్రయాణించే అరుదైన అవకాశం లభించింది. విమానయాన రక్షణ తయారీలా రోజు రోజుకు పెరుగుతున్న పరాక్రమానికి ఈ స్వదేశీ అద్భుతం నిదర్శనం. ప్రధాని మోడీ ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కొత్త శిఖరాలకు చేరుకుని ఆనందంగా ఉన్నదని కామెంట్ కూడా రాసిండు. మొత్తానికైతే చిన్న వయసులో కేంద్ర మంత్రి పదవి వచ్చుడే కాదు, యుద్ధ విమానం కూడా నడిపే అవకాశం వచ్చింది పోండ్రి.